హాయ్ అండి, welcome to our channel SumaCooking. ఎండాకాలం అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేసేది వడియాలు కదండి. తప్పకుండా అయితే వడియాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈరోజైతే నేను టమాటా వడియాలు ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం అయితే ఇక్కడ రేషన్ బియ్యము ఒక 3 గ్లాసుల వరకు తీసుకోవాలి. 3 గ్లాసుల రేషన్ బియ్యం అంటే ఒక హాఫ్ కేజీ వరకు అండి. ఆ హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటే హాఫ్ కేజీ టమాటాలు కూడా తీసుకోవాలి. చక్కగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఫస్ట్ తీసుకున్న బియ్యాన్ని చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. రైస్ కుక్కర్ గిన్నెలోకి అయితే కడిగేసుకున్నాను. తర్వాత అరకిలో టమాటాలని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కడిగేసుకున్న బియ్యంలోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి అయితే ఇలా టమాటా వడియాలు పెట్టి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా నచ్చుతాయి. తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూను పసుపు, దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు. చాలా చాలా బాగుంటాయండి ఈ వడియాలు మనకి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. మీకు వడియాలు కొంచెం కారం కారంగా కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ అరకిలో టమాటాలు అరకిలో బియ్యానికి అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో నేను బియ్యము ఈ గ్లాస్తో కొలుసుకున్నానండి. అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 9 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటేనే మనకి బియ్యం అనేది మెత్తగా ఉడికిపోవాలండి. రైస్ అనేది మనకి చక్కగా కరెక్ట్గా నేను చూపించిన కొలత ప్రకారం గ్లాస్కి 3 గ్లాసులు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేనైతే 9 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక రైస్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాము. ఇక్కడైతే నేను రైస్ కుక్కర్ స్విచ్ కూడా వేసేసుకున్నానండి. చక్కగా కుక్ అయిపోతుంది మనకిది. చూసారు కదా, చక్క కుక్ అయిపోయిందండి. చక్క మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి బాగా మెదిపేసుకోవాలండి. టమాటా ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేదాకా కాసేపు దీన్ని మెదుపుకోవాలి వేడి మీద ఉన్నప్పుడే.
ఇప్పుడు దీన్ని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకొని కొంచెం చల్లారి పెట్టుకుందాము. మరీ చల్లారిపోతే మనకి అన్నం అనేది బిగుసుకుపోయి పెట్టడానికి వీలవదండి. ఒక కాటన్ చీర అయినా లేదంటే ఒక కాటన్ బెడ్షీట్ అయినా తీసుకొని ఆ బెడ్షీట్ని తడిపేసుకోవాలండి. తడిపేసుకొని దాని మీద చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని మనం అప్పడాలు ఉంటాయి కదా, అప్పడాల సైజులో అయినా ఒత్తేసుకోవాలి. మీకు కావాలంటే చిన్నగా అయినా లేదంటే కొంచెం పెద్ద సైజులో అయినా ఒత్తుకోవచ్చండి టమాటా వడియాలు అనేటివి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తేసుకోవడమేనండి. కొంచెం చేయి తడుపుకుంటూ వాటర్లో ఇలా వడియాలు అనేటివి పెట్టుకోవాలి. మనకి ఈ వడియాలు అనేటివి పప్పుచారన్నము లేకపోతే సాంబారు ఏదైనా రసం చేసుకుంటాం కదండి, అలాంటప్పుడు సైడ్గా ఈ వడియాలు తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి మీరు ఈ టమాటా వడియాలు అయితే ట్రై చేసేయండి. అన్ని వడియాలు ఇలాగే పెట్టేసుకోవాలి. చేతిని కొంచెం తడుపుకుంటూ పెట్టుకోవాలండి, కొంచెం వేడి మీదే పెట్టుకోవాలి మనము. ఇవి మనకి రెండే రెండు రోజుల్లో ఎండిపోతాయండి. ఎండ కూడా బాగా ఉంది కాబట్టి ఒక్క 2 రోజుల్లోనే చక్కగా ఎండిపోతాయి. ఇక్కడ నేను తీసుకున్నది 3 గ్లాసుల బియ్యము, అలాగే హాఫ్ కిలో టమాటాలకి నాకు కరెక్ట్గా 100 అయితే అయినాయండి. ఇవి చక్కగా కొంచెం బియ్యంతోనే 100 వడియాలకు పైగా అయిపోయినాయి. మనం ఇందులో నువ్వులు వేసుకున్నాము, టమాటాలు, కారం, ఇవన్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఉండరు కదా, ఒక్కసారి ఇలా టమాటా వడియాలు అయితే ట్రై చేసేయండి. ఇలా మనం ఉడకబెట్టుకున్నదంతా వడియాలు పెట్టేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా పెట్టుకుంటే మనం ఆయిల్ కొంచెం వేసుకొని అయినా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. మరి పెద్దగా పెట్టుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం చిన్న సైజులోనే అప్పడాల్లాగా పెట్టేసుకోవాలి. ఇందులో నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. బెడ్షీట్ని చక్కగా నీడలో వేసుకొని ఇప్పుడు నేనైతే బెడ్షీట్ని ఎండలోకి లాగేసుకున్నానండి. ఒక 2-3 గంటలకు చూసారు కదా చక్కగా ఎండిపోయినాయి. మార్నింగ్ నేను 9 కల్లా పెట్టేశాను. 4 కల్లా చూడండి చక్కగా దానంతలదే పైకి లేగిసిపోతాయి వడియాలు అనేటివి. చూసారు కదా. ఒకవేళ మీకు ఇలా రాలేదు అనుకుంటే కనుక బెడ్షీట్ని కొంచెం తడుపుకోవాలండి. వాటర్ వేసుకొని తడుపుకొని కూడా తీసుకోవచ్చు. ఇంకా తొందరగా వచ్చేస్తాయి వడియాలు అనేటివి మనకి.
ఎండకు చక్కగా ఎండిపోయినాయండి వడియాలు అనేటివి. ఒక పక్క చక్కగా తిప్పేసుకొని రెండో పక్క కూడా ఎండబెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ బెడ్షీట్ని ఇంట్లోకి తీసుకొచ్చేసుకొని కొన్ని వాటర్ జిమ్ముకుంటున్నాను చూడండి. పైనుంచి బెడ్షీట్ మీద ఇలా వాటర్ జిమ్ముకొని తీసుకుంటే ఇంకా తొందరగా వచ్చేస్తాయండి వడియాలు. మనం తీయాల్సిన అవసరం కూడా లేదండి, వాటంతలు అవే రాలిపోతాయి. పెద్ద శ్రమ కూడా ఉండదండి మనకు తీసేటప్పుడు. చక్క ఫ్రీగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత ఫ్రీగా వచ్చేస్తున్నాయో. ఇలా మొత్తం తీసేసుకోవాలి. బెడ్షీట్ తడుపుకొని తీసుకుంటేనే చాలా తొందరగా వస్తాయండి. ఇలా అన్నీ తీసేసుకొని ఎండబెట్టేసుకోవాలి. రెండే రెండు రోజుల్లో చక్కగా ఎండిపోతాయి. ఇవి మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి ఈ వడియాలు. చూసారు కదా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను ముందు పెట్టిన వడియాలు కొన్ని ఉన్నాయి, మీకు వేయించి కూడా చూపిస్తాను చూడండి. చక్క కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ఈ టమాటా వడియాలని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టమాటా వడియాలు అయితే పెట్టేసుకున్నాం కదా. ఎంతో సింపుల్గా టమాటా వడియాలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి వేయించుకున్నాక ఎంత కరకరలాడుతూ ఉన్నాయో టమాటా వడియాలు, చాలా బాగుంటాయండి. Thank you for watching friends. Bye bye.